మాయ కప్పేసింది మిమ్మల్ని అని అంటే అర్థం ఏంటి? మిమ్మల్ని మాయ కప్పేయడం కాదు, మా దృష్టిని మాయ కప్పేసింది. అందుకే మీరేంటో తెలుసుకోలేకపోతున్నాం మేము. అసలు మీరేంటి అంటే అధోక్షజులు, మీరు అధోక్షజుడు నీవు అన్నట్టు. అధోక్షజుడు అంటే ఇంద్రియాల ద్వారా ఆయన్ని మనం చూడలేము, లేకపోతే చేరలేము. ఇప్పుడు ఈ మొబైల్ ఉందనుకోండి, ఈ మొబైల్ మనం కన్నుతో చూడొచ్చు, కళ్ళతో. ఈ వస్తువు మొబైల్ అనేటువంటి జ్ఞానం మనకి కళ్ళ ద్వారా ఏర్పడుతుంది. అలా మన ఇంద్రియాల ద్వారా ఆయన్ని మనం ఎప్పుడు కూడాను సో తెలుసుకోలేము. సో ఇంద్రియ జ్ఞానం కంటే ఆయన పరం, అందుకోసం ఆయన అధోక్షజుడు, అధోక్షజుడు ఆయన అని చెప్పి తను చెప్తున్నాడు. మీరు అధోక్షజుడు అయ్యా, మీ నిన్ను అంటే అర్థం ఏంటి? తను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటి అంటే, మా ఇంద్రియాల ద్వారా నీవు తెలుసుకోబడజాలవు, తెలుసుకోబడలేవు, అంటే తెలుసుకోబడలేము, సారీ, మిమ్మల్ని మేము తెలుసుకోలేము మా యొక్క ఇంద్రియాల ద్వారా. అటువంటి స్థితి మీది. అంటే ఇంద్రియ జ్ఞానం కంటే మీరు పరమైనటువంటి వారు. సో కానీ నాకుందంతా ఇంద్రియ జ్ఞానమే, ఏదో చూస్తే కనపడే వాటిలే నేను నమ్ముతాను, అదే నాకు తెలుసు, ఆ వస్తువులే తెలుసు. మీరు అటువంటి ఇంద్రియాల ద్వారా తెలుసుకోబడలేనటువంటి స్థితి మీది. కానీ నేను జ్ఞానాన్ని మొత్తం ఇంద్రియాల ద్వారానే తెలుసుకుంటాను. అంటే చూసే వాటిలే నమ్ముతూ ఉంటాను, నేను మూర్ఖురాల్ని. అందుకనే కదా శ్రీకృష్ణ భగవాను చూస్తుంది, కానీ తను అసలు ఇలా ఎలా సంభవం, ఒకటే సమయం లోన బయట ఉండడం, ఇది నాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే మీరు అధోక్షజులు, నేను మూర్ఖురాల్ని. నాకు ఇంద్రియాల ద్వారా ఏది కనపడితే అదే నమ్ముతా. సో మీరు నాలాంటి నికృష్టురాల ద్వారా మిమ్మల్ని తెలుసుకోబడలేరు. మీరు నాలాంటి నికృష్టురాలు ద్వారా తెలుసుకోబడలేరు. అంటే అంత శ్రేష్ఠులు మీరు.
అర్థమవుతుందా? తను చెప్పింది ఏంటి అంటే, మాయాజమని కాచ్ఛన్నం, మీరు మాయతో ఆవృతులై ఉన్నారు. అంటే వాస్తవంగా మిమ్మల్ని మాయ ఆవరించలేదు, మమ్మల్ని మాయ ఆవరించింది. కాబట్టి మిమ్మల్ని తెలుసుకోవడం మా వల్ల కాదు. నేను మూర్ఖురాల్ని. అందున మీరు అధోక్షజులు. సో కాబట్టి తను చెప్పి ఇంక అంటుంది, మీరు ఇంకంటుంది మీరు అవ్యయులు, మీకు ఎప్పుడు క్షతి అనేది ఉండదు. అంటే ఇప్పుడు నాలాంటి మూర్ఖురాల ద్వారా మీరు తెలుసుకోబడలేనంత మాత్రాన మీకు ఎటువంటి క్షతి ఏమి కలగదు. అలాంటి మూర్ఖురాలకి మీరు అర్థం కాలేదంటే మీలో ఏం తక్కువతనం ఏం కాదమ్మా, అది కాదయ్యా, మీరు అవ్యయులు. భగవాన్ అంటున్నాడు, ఏమ్మా ఏం తెలుసుకోలేను ఏం తెలుసుకోలేను అంటావు, నువ్వు చూస్తున్నావుగా నన్ను ఎదురుగుండా, ఎందుకు తెలియట్లేదు నీకు, కనపడుతున్నానుగా నీకు అని అంటే తను భగవంతుడు కూడా అంటున్నారు, ఏమ్మా నువ్వు ఎదురుగుండానే ఉన్నా కనపడుతున్నాగా నీకు, ఇంకా నాన్న తెలియదు ఇంద్రియ అధోక్షజుడిని ఏవో అంటున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి భగవంతుడు అంటున్నారు. ఆమెని ఎదురుగుండానే చూస్తున్నావు కానీ ఎదురుగుండానే ఉన్నాగా నేను అని చెప్పి భగవంతుడు అంటే తను అంటుంది, ఏంటయ్యా చూసింది నేను నిన్ను, ఏంటి చూసేది మిమ్మల్ని నేను, మీరు ప్రకృతి కంటే పరం. ఇంకా యాక్చువల్లీ.